రీల్స్ కోసం బైక్ పై స్టంట్ చేస్తున్న పోకిరీలను స్థానికంగా ఉండే ప్రజలు వినూత్నంగా శిక్షించారు. బెంగళూరుకు సమీపంలోని తమకు తుమకూరు నేషనల్ హైవే ఫ్లైఓవర్ పై ఓ యువకుడు తమ స్కూటీతో స్టంట్ చేస్తూ ప్రమాదకరంగా నడిపారు. ఇది గమనించిన స్థానికులు యువకుడికి బుద్ధి చెప్పేందుకు ప్రయత్నించారు. ఫ్లైఓవర్ పై నుంచి స్కూటీని కిందకు పడేసి మరోసారి ఇలా చేయకుండా శిక్షించారు. వీడియో వైరల్ అవుతోంది.
ಹಾಕ್ರಿ, ಇದು ಹಾಕ್ರಿ, ಅದು ಹಾಕ್ರಿ ಹೇಳ್ತೀನಿ. ಅವ್ರ ಅಮ್ಮನ ಕೇಸ್ ಮಕ್ಳು ಮಾಡ್ತೀನಿ. ಅವ್ರ ಅಮ್ಮನ ದೇಂಗ ಹಾಕ್ರಿ, ಹಾಕ್ರಿ, ಅದು ಹಾಕ್ರಿ ಹೇಳ್ತೀನಿ.
ಹ್ಮ್ ಹ್ಮ್
ನಾಲ್ಕು ಜನ ಓಡೋದ್ರು ಈ ಕಡೆ ಇದಕ್ಕೆ ಓಡೋಗಾರಲ್ಲ.
ರೋಡ್ ಜಾಮ್ ಕದ ನಿಮ್ ಪಾಡಿಗೆ ನಿಮ್ ಹೋಗಿ ಕಡೆ ಹರಾಮ್ ಖೋರಿನೇ.
ವೀಲಿಂಗ್ ಮಾಡಿ ಆ ಗಾಡಿಗೆ ಬಿದ್ದವ್ರೆ, ಅಲ್ಲಿ ಗಾಡಿ ನಿಂತೈತೆ.
ರೋಡ್ ಜಾಮ್ ಕರ.